నమస్తే, మీరు చూస్తుంది J six news media.
R T C bus pass ధరల పెంపునకు నిరసనగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో హైదరాబాద్లో బస్ భవన్ ముట్టడించారు. పెద్ద ఎత్తున జాగృతి కార్యకర్తలు కలిసి బస్ భవన్ ముట్టడికి యత్నించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బలవంతంగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ బస్ పాస్ ధరలను పెంచి ప్రజలపై ప్రభుత్వం పెను భారాన్ని మోపిందని, విద్యార్థులు, చిరుద్యోగులపై తీవ్రంగా ఆర్థిక భారం పడుతుందని చెప్పారు. బస్ పాస్ ధరలను పెంచి ప్రజలపై గుదిబండను మోపారని, అనేక రూట్లలో విద్యార్థుల కోసం బస్సులు నడపడం లేదన్న ఫిర్యాదులు వస్తున్నాయని అన్నారు.
తెలంగాణ ప్రభుత్వం యాభై శాతం పైచిలుకు ఆర్టీసీ ధరలు పెంచడం సామాన్య విద్యార్థులకు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటటువంటి వారికి, అదేవిధంగా మెట్రో ధరలు పెంచడం, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఎంఎంటీఎస్ ధరలు పెంచడం అన్నది నిజంగా కూడా దారుణం. ఎందుకంటే ఆదాయ మార్గాలను పెంచుతామని చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అనేక కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైనా కూడా ఆ కార్యక్రమాలు ఏం చేయకుండా కేవలం ఇప్పుడు మళ్లీ సామాన్య ప్రజల మీద భారం వేస్తూ ధరలు పెంచడాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ అందుకోసమే బస్ భవన్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసిన ప్రతిసారి మమ్మల్ని అరెస్ట్ చేయడం కాదు, ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ప్రజల ఆదాయ మార్గాల్ని పెంచండి, ఆర్టీసీని కాపాడేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంతకు ముందు కేసీఆర్ గారు ఆర్టీసీకి ఎట్లయితే ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చి కాపాడినరో అట్లా చేయండి తప్పితే మీరు సామాన్య ప్రజల మీద భారం వేసి ఆర్టీసీకి ఆదాయాన్ని పెంచేటటువంటి కార్యక్రమాలు చేయడం శుద్ధ దండగా. దీనివల్ల ఆర్టీసీకి లాభం లేదు, ప్రజల మీద భారం పడుతుంది, ఇబ్బంది పడతారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు మరీ ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే మహిళలకు ఇబ్బంది అవుతుంది, బస్సులు ఎక్కే పరిస్థితి లేదు, మగవాళ్ళు టికెట్ కొనుక్కున్నా కూడా నిలబడే పరిస్థితి లేదు, కూర్చునే పరిస్థితి లేదు, నిలబడే ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సందర్భాల్లో మీరు రేట్లు పెంచి ఎవరికి లాభం? కొన్ని రేట్లు పెంచితే కనీసం బస్సులు పెంచుతున్నారా, ఒక సీట్ అన్నా ఉన్నదా కూర్చోవడానికని టికెట్లు కొనే ప్రయాణికులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అవేమి చేయకుండా కేవలం మీరు రేట్స్ పెంచడం చాలా దారుణం. ఈ వైఖరిని మేము ఖండిస్తున్నాం. మీ రేట్లు తగ్గేంత వరకు కూడా మేము ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.